జయ శ్రీమన్నారాయణ. ఈరోజు రెండు వందల డెబ్భై ఏడవ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే పంచమాంసే సప్తత్రింశోధ్యాయః. యాదవానాం మహర్షి శాపః నిన్నటి భాగమునకు కొనసాగింపుగా శ్రీ పరాశరవువాచ. పరాశరులు పలికిరి. దివ్య జ్ఞానోపపన్నాస్తే విప్రలబ్ధాః కుమారకైః మునయః కుపితాః ప్రోచుః ముసలం జనయిష్యతి. ఈ యాదవ కుమారులచే మోసము చేయబడిన వారే మునులు కోపించి ముసలమును ప్రవీ ప్రసవించును అని పలికిరి. విష్ణు చిత్తీయ వ్యాఖ్య దివ్యజ్ఞానేతి దివ్యజ్ఞానోపపన్నా దివ్యస్య భగవదిశ్చాదేర్జానోపపన్నాః యథా మౌసల ఏవ భవితవ్యం తదా తద్దే దృష్టమేతన్మన్మహాత్మనాః ఉపేక్షితం చ కృష్ణేన శక్తేనాపి వ్యవహో వ్యపోహితుమిత్యాది కుత శాపో మనీషిణామిత్యంతం. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. దివ్య జ్ఞానేతి దివ్య జ్ఞానోపపన్నా దివ్యస్య అనగా భగవదిచ్ఛాది జ్ఞానము గలవారు మౌసరమున ఇట్లు చెప్పినారు. అది అలా జరుగవలసి ఉన్నది. మహానుభావుడైన భగవానుడు దీనిని చూచెను. తొలగించగల శక్తి ఉండి కూడా కృష్ణుడు ఉపేక్షించినాడు. కుత శాపో మనీషిణాం అనువరకు సర్వయాదవ సంహార కారణం భువనోత్తమం ఏనాఖిలే ఏనాఖిల కులోత్సాదో యాదవానాం భవిష్యతి. ముసలము పుట్టిన తర్వాత ఆ ముసలము సర్వయాదవ సంహార కారణమగును. ఆ ముసలము చేత సకల యాదవ కుల నాశనము జరుగును. ఇత్యుక్తాస్తే కుమారాస్తు ఆచచక్షుర్యథాతదం ఉగ్రసేనాయ ముసలం జన్యే సాంబస్య చోదరాత్. ఇట్లు పలకగా యదుకుమారులు ఆ విషయమును జరిగినది జరిగినట్లు ఉగ్రసేనునికి చెప్పిరి. సాంబుని ఉదరము నుండి ముసలము పుట్టినది. తదుగ్రసేనో ముసలం అయశ్చూర్ణమకారయత్ జజ్ఞే తదేరకాచూర్ణం ప్రక్షిప్తం తైర్మహోదదౌ. ఉగ్రసేనుడు ఆ ముసలము యొక్క ఇనుమును చూర్ణము చేసెను. ఆ చూర్ణమును సముద్రమున పడవేయగా తుంగమొలచెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా తదితేరకా త్రిధార తృణభేద తృణభేద. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. తత్తని ఏరక అనగా మూడు అంచులు కల తృణ విశేషము. ముసలస్యాదలోహస్య చూర్ణితస్య తు యాదవైః ఖండం చూర్ణితశేషం తు తతో యత్తోమరాకృతిః. చూర్ణము చేయబడిన ముసలలోహము యొక్క చూర్ణశేష ఖండమును తోమరాకృతిగానున్నదానిని. విష్ణు చిత్తీయ వ్యాఖ్య ముసలస్యేతి తోమరమత్ర బాణశల్యం. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. ముసలస్యాని తోమరమనగా బాణశల్యము. తదప్యంబునిధౌ క్షిప్తం మత్స్యో జగ్రాహ జాలిభిః ఘాతితస్యోదరాత్తస్య లుబ్ధో జగ్రాహ తజ్జరా. ఆ శల్యము సముద్రములో విసిరివేయబడినది. దానిని మత్స్యము మృంగినది. ఆ మత్స్యమును బెస్తవారు చంపిరి. మత్స్యము ఉదరము నుండి ఆ శల్యమును జరా అను వేటగాడు గ్రహించెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్య తదితి జరానామలుబ్ధకః. విష్ణు చిత్త వ్యాఖ్యకు అనువాదం. తత్తని జర అని పేరు గలవాడు వేటగాడు. విజ్ఞాత పరమార్థోపి భగవాన్ మధుసూదనః నైశ్చత్తన్యదా కర్తుం విధినా యత్సమీహితం. మధుసూదన భగవానుడు పరమార్థమును తెలిసినను విధి సంకల్పించిన దానిని వేరుగా చేయదలచలేదు. విష్ణు చిత్తీయ వ్యాఖ్య విజ్ఞాతేతి విధినా సమీహితం స్వసంకల్పేన కృతం. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. విజ్ఞాతేతి విధినా సమీహితం స్వసంకల్పేన కృతం విజ్ఞాత అని. విధినా సమీహితం అనగా తన సంకల్పముచే చేయబడిన దానిని. దేవైశ్చ ప్రహితో వాయుః ప్రణిపత్యాహ కేశవం రహస్యేవమహం దూతః ప్రహితో భగవన్ సురైః. దేవతల చేత పంపబడిన వాయువు కేశవునకు నమస్కరించి ఇట్లు పలికెను, భగవాన్, దేవతలు రహస్యముగా నన్ను దూతగా పంపిరి. విష్ణు చిత్తీయ వ్యాఖ్య దేవైశ్చేతి దూతః వాయుః. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదము. దైవైశ్చ దూతః అనగా వాయువు, వస్వస్యే మరుదాదిత్య రుద్రసాధ్యాదిభిः సహ విజ్ఞాపయతే శక్రస్త్వాం తదిదం శ్రూయతాం విభో. వసువులు, అశ్వినీ దేవతలు, మరుత్తులు, ఆదిత్యులు, రుద్రులు, సాధ్యాయుధులతో కలిసి ఇంద్రుడు ఇట్లు విజ్ఞాపనము చేయుచున్నాడు. విభు, దానిని వినుడు. భారావతరణార్థాయ వర్షాణామధికం శతం భగవానవతీర్ణోత్ర త్రిదశైః సహ చోదితః. దేవతలచే ప్రేరేపింపబడిన నీవు భూభారమును తగ్గించుటకు అవతరించి నూరు సంవత్సరముల కంటే అధికముగా ఉంటివి. విష్ణు చిత్తీయ వ్యాఖ్య భారావతరణార్థయేతి అవతీర్ణో వర్షాణామధికం శతమత్ర స్థిత ఇతి శేషః. విష్ణు చిత్తి వ్యాఖ్య అనువాదం. భారావతరణార్మాయ అని అవతరించి నూరు సంవత్సరముల కంటే అధికముగా ఇక్కడ ఉంటివి అని అర్థము. దుర్వృత్తాని హతా దైత్యాః భువో భారోవతారితః త్వయా సనాథా స్త్రిదశాః భవంతు త్రిదివే సదా. దురాత్మలైన దైత్యులను వధించితివి, భూభారమును తగ్గించితివి. ఇక ఇప్పుడు దేవతల స్వర్గములో నీతో సనాథులు కానిమ్ము. తదతీతం జగన్నాథ వర్షాణామధికం శతం ఇదానీం గమ్యతాం స్వర్గో భవతా యది రోచతే. జగన్నాథ, నూరు సంవత్సరముల కంటే అధికంగా గడిచినవి. నీకు ఇష్టమైనచో ఇక ఇప్పుడు వైకుంఠమునకు వెళ్ళుము. దేవ్యైర్విజ్ఞాప్యతే దేవా తథాత్రైవ రతిస్తవ తస్థీయతాం యథాకాలం ఆఖ్యేయమనుజీవి. దేవా, దేవతలు విజ్ఞాపన చేయుచున్నారు. ఒకవేళ నీకు ఇక్కడే సంతోషమున్నచో నీకిష్టమున్నంత కాలము సేవకులతో కలిసి ఉండుడు. సశేషము. జై శ్రీమన్నారాయణ.